హాయ్ ఫ్రెండ్స్ ఏంటని చూస్తున్నారా ఆల్రెడీ మీకు అర్థమైపోయి ఉంటుంది ఏంటంటే సురకాయ మటన్ ఫ్రెండ్స్ విత్ బగారా అనమాట చాలా టేస్టీ అంటే రెసిపీ ఫ్రెండ్స్ ఒకసారి అయితే ట్రై చేసి చూడండి దానికి కావాల్సిన పదార్థాలు ఏంటంటే తురిమిన సోరకాయ ఇంకా మటన్ ఇంకా కావాల్సినవి అంటే ఆనియన్స్ కట్ చేసి పెట్టుకున్నాను ఫ్రెండ్స్ ఆల్రెడీ కుక్కర్లో ఆయిల్ అయితే హీట్ చేసి పెట్టుకున్నాను తర్వాత మనమైతే ఆయిల్ వేసి అయితే బ్రౌనిష్ కలర్ వచ్చేదాకా అయితే వేయించుకోవాలి ఫ్రెండ్స్ ఆఫ్టర్ దట్ అయితే కొంచెం అల్లుల్లి పేస్ట్ అయితే నేను తీసుకొని గ్రైండ్ చేసి పెట్టుకున్నాను ఫ్రెండ్స్ ఆల్రెడీ అది ఒక ఒక వన్ అండ్ హాఫ్ స్పూన్ అలా అయితే యాడ్ చేశాను ఎప్పుడైనా ఒకసారి మీరు సొరకాయ అయితే మటన్ ట్రై చేసి ఉండుంటారు నేను కూడా చేశాను చాలా సూపర్గా వచ్చింది ఫ్రెండ్స్ రియల్గా ఐఎమ్ వెరీ హ్యాపీ అనిపించింది చాలా ఫెంటాస్టిగా వచ్చింది తర్వాత వన్ స్పూన్ అయితే నేను పసుపు అయితే యాడ్ చేశాను ఫ్రెండ్స్ ఆఫ్టర్ దాట్ ఇంకైతే ఒక ఒక వన్ టేబుల్ స్పూన్ అలా అయితే అలా బ్రౌనిష్ కలర్ అయితే కంపల్సరీ మీరైతే కలపాలి ఫ్రెండ్స్ ఆఫ్టర్ దాట్ ఇంకేంటంటే కాస్త వెల్లుల్లి అల్లం వెల్లుల్లి పేస్ట్ అయితే వేయాలి మెయిన్ ఇంపార్టెంట్ ఇదే ఫ్రెండ్స్ నేనైతే నేను ఓన్గా ప్రిపేర్ చేశాను ఫ్రెండ్స్ బయట నుంచి తీసుకురాను ఎందుకంటే అది కొంచెం బాగుండట్లేదు ఈ మధ్యన బయట బయట రావడం స్మెల్ రావట్లేదు అందుకే నేనే ఓన్గా చేశాను ఈసారి ఈసారి మా మమ్మీ పంపించేది ప్రతిసారి ఈసారి నేనే చేసుకున్నాను ఫ్రెండ్స్ రియల్ ఇంత మంచి నైస్ స్మెల్ వచ్చింది అంటే దీనివల్ల ఫ్లేవర్ ఏంటో అని రియల్గా చాలా బాగా నచ్చింది మా పిల్లలు చాలా ఇష్టపడి నచ్చారు ఈవెన్ బయట బిర్యానీ కంటే ఇలా చేస్తే బాగుండు అనిపించేలాగా నచ్చింది ఇలానే చేయి మమ్మీ అని అంటున్నారు మీరు కూడా ఒకసారి కంపల్సరీ ట్రై చేయండి ఫ్రెండ్స్ ఇలా కలుపుకున్న తర్వాత ఇంకా ఏంటంటే మనం తీసుకున్న మంచి కడిగి పెట్టుకున్న మటన్ తీసుకొని యాడ్ చేసుకోవాలి ఫ్రెండ్స్ చూసారు కదా ఇలా కాసేపు కాసేపు కలుపుకున్న తర్వాత ఒక ఫైవ్ టెన్ మినిట్స్ అలా అయితే మూత పెట్టకుండా మగ్గించుకోవాలి ఫ్రెండ్స్ ఆఫ్టర్ దట్ ఏంటంటే నేను కారం వేస్తున్నాను వన్ అండ్ హాఫ్ స్పూన్ అలా వేసాను ఫ్రెండ్స్ ఏంటంటే నా సాల్ట్ నేను కారం కాబట్టి నేను అలా డైరెక్ట్గా అది డైరెక్ట్ కారం కాబట్టి నేను ఆఫ్టర్ దట్ నేను మళ్ళీ అయితే సాల్ట్ అయితే యాడ్ చేస్తున్నాను ఫ్రెండ్స్ యాడ్ చేసిన తర్వాత ఒకసారి అయితే మనం మంచిగా కలుపుకోవాలి చూసారు కదా ఇలా కలుపుకున్న తర్వాత ఆల్మోస్ట్ మనకైతే వాటర్ అయితే ఆల్ ఆల్రెడీ అందులో వచ్చేస్తాయి చూసారు కదా అలా ఆల్రెడీ వచ్చేస్తాయి కాబట్టి నేను కొంచెం అలా అయితే వాటర్ అయితే యాడ్ చేశాను ఎందుకంటే మనం తీసుకున్న రైస్ రైస్కి మనకైతే సూప్ ఉంటే బాగుంటుంది మటన్ సూప్ కాబట్టి నేను కొంచెమే వాటర్ వేసాను ఫ్రెండ్స్ చూసారు కదా ఆఫ్టర్ దట్ ఒక టూ విజిల్స్ అయితే వచ్చేలాగైతే మనమైతే ఆఫ్టర్ దట్ టూ విజిల్స్ వచ్చిన తర్వాతనే మనమైతే చూరకాయ వేసుకోవాలి ఫ్రెండ్స్ లేకపోతే అసలు సూరకాయ అనేది మనకు కనిపించకుండా పోతుంది చూసారు కదా ఆఫ్టర్ దట్ అయితే నేను సూరకాయ అయితే యాడ్ చేశాను ఫ్రెండ్స్ యాడ్ చేసిన తర్వాత ధనియా పౌడర్ వేసాను చూడండి ఇంకా సోరకాయ వేయలేదు ఫ్రెండ్స్ చూస్తే కదా ఫ్రెండ్స్ ఆల్మోస్ట్ అయితే టూ విజిట్స్ తర్వాత అయితే ఆల్మోస్ట్ ఉడక సగం ఉడకంటే ఎక్కడనే ఉడికిపోయింది ఫ్రెండ్స్ ఆఫ్టర్ దట్ నేనైతే ధన్యా పౌడర్ అయితే యాడ్ చేశాను ఫ్రెండ్స్ ఆఫ్టర్ దట్ ఇంకా నేనైతే ఇంకా మసాలా కూడా యాడ్ చేశాను ఇంకా ఇప్పుడు ఇప్పుడు సూరకాయ ముక్కలు అనేది మనం యాడ్ చేసుకోవాలి ఫ్రెండ్స్ బాగా చిన్నగా కాకుండా పెద్దగా కాకుండా మీడియం సైజులో మనం కలిపేసుకుంటే సరిపోతుంది ఫ్రెండ్స్ చాలా బాగుంటుంది రియల్గా ఫాస్ట్ ఫాస్ట్గా చేశాను హాట్గా ఉండింది వింటర్లో అని చెప్పి కానీ చాలా బాగా కుదిరింది ఫ్రెండ్స్ ఒకసారి అయితే కంపల్సరీ ట్రై చేయండి ఇప్పుడు ఒక వన్ విజిల్ పెట్టేస్తే సరిపోతుంది ఫ్రెండ్స్ చూసారు కదా గుమ్మంగళ ఆడే ఇంకా లాస్ట్లో అయితే ఫైనలీ మనం కొత్తిమీరతో అయితే టచ్ లాస్ట్ టచ్ అయితే ఇస్ ఇస్తాం కాబట్టి లాస్ట్గా అయితే ఒక ఒక టూ మినిట్స్ అయితే అలా మూత అయితే పెట్ట లైట్గా మూత పెట్టకుండా అయితే డైరెక్ట్గా నేను చూసారు కదా ఎంత బాగా ఉడికిపోయిందో కొత్తిమీర అలా వేసి ఇంకా మనం కొంచెం గార్నిష్ అలా చేసుకుని తిప్పేసుకుంటే సరిపోతుంది ఫ్రెండ్స్ రెడీ అయిపోయినట్టు ఆల్మోస్ట్ ఇంకా నేను నెక్స్ట్ బగార రైస్ కోసం అయితే అన్ని ఓకే ఫ్రెండ్స్ ఇంకా అయితే నేనైతే బగారా అయితే కావాల్సిన పదార్థాలు యాలకులు కట్ చేసుకున్న ఆనియన్స్ పుదీనా ఐ మీన్ పుదీనా బగారా పువ్వు అండ్ బగారా ఆకు కట్ చేసుకున్న మిర్చి ఇంకా ప్యూర్ నెయ్యి అయితే తీసుకున్నాను ఆఫ్టర్ దట్ నేనైతే ఆల్రెడీ ప్యాన్ అయితే ఆయిల్ చేసి పెట్టుకున్నాను ఫ్రెండ్స్ దానిలో మనమైతే నేనైతే నెయ్యి వేసుకున్నాను ఆల్రెడీ అది హీట్ అయిన తర్వాత మనం ఇలా లవంగాలు ఇలాచీలు మనం చెక్క ఇవన్నీ అయితే యాడ్ చేసుకున్నాను ఫ్రెండ్స్ ఆఫ్టర్ దట్ అవి కొంచెం వేగిన తర్వాత కట్ చేసుకున్న ఆనియన్స్ ఇంకా మిర్చి వేసుకున్నాను వేసుకొని కొంచెం ఫ్రై చేస్తున్నాను ఫ్రెండ్స్ ఇంకొక త్వరగా ఫాస్ట్గా మనమైతే ఫ్రై చేసేలా చేయాలంటే అందరు తెలిసిన టిప్ ఏంటంటే కొంచెం సాల్ట్ అనేది యాడ్ చేసుకుంటాం ఆఫ్టర్ దట్ మనం రైస్లో కూడా వేసుకోవాలి కాబట్టి దాని సరఫరా నేను ముందే వేసేసాను ఫ్రెండ్స్ అలా వేసుకున్న తర్వాత ఇంకొంచెం సేపు అవి అయితే కొంచెం ఫ్రై చేయడానికైతే మనం టిల్ బ్రౌనిష్ కలర్ అయితే వచ్చేదాకా లో ఫ్లేమ్లో పెట్టయితే వేయించుకోవాలి ఫ్రెండ్స్ చూడండి ఆల్రెడీ బ్రౌనిష్ కలర్ వచ్చాయి కదా చూసారు కదా ఆఫ్టర్ దట్ మనమైతే ఏం చేయాలంటే కట్ చేసుకున్నది బగారా ఆకు అంటారు కదా అది వేసాను ఫ్రెండ్స్ ఆఫ్టర్ దట్ బగారా పువ్వు కూడా వేసాను చూడండి వెంటనే అవన్నీ ఒక్క రెసిపీ మిస్ అయిపోయినా కూడా టేస్ట్ అంతా మారిపోతుంది ఫ్రెండ్స్ చూడండి ఇప్పుడే అంత గుంగలు ఆడిపోతుంది అంటున్నారు ఇంట్లో మొత్తం మా పిల్లలైతే అందరూ చాలా హ్యాపీగా ఫీల్ అయ్యారు ఆఫ్టర్ లాంగ్ టైం నేనైతే చేశాను రియల్ చెప్పాలంటే వచ్చు కావండి అందరు బిర్యానీకి వెళ్ళిపోతున్నారు కదండి ఎప్పుడైతే పుదీనా యాడ్ చేస్తున్న చూసారు కదా ఏదైతే కంపల్సరీ వేయాలి ఫ్రెండ్స్ లేదంటే లేదు అసలు బిర్యానీ అయితే వంట చేయనే చేయను ఐ మీన్ నేను బగారా రైస్ ఇప్పుడు బిర్యానీ అనవచ్చు దీనిలోనే బిర్యానీ కూడా చేయొచ్చు కానీ ఇలా చేస్తే అయితే నాకు చాలా ఇష్టం దేనికైతే సపరేట్ చేయడం కొంతమందికి ఇష్టం లేని వాళ్ళు కూడా అలా చేయడానికి నెక్స్ట్ నేనైతే ఆల్మోస్ట్ నార్మల్ బియ్యమే నేనైతే నానబెట్టాను ఫ్రెండ్స్ వన్ కేజీ అది వన్ కేజీ అంటే వన్ వన్ గ్లాస్ ఆఫ్ రైస్కి వన్ అండ్ హాఫ్ గ్లాస్ వాటర్ అయితే మనం వేస్తాం కదా ఫ్రెండ్స్ అలానే నేనైతే వేసుకున్నాను ఆల్రెడీ వేసుకొని మనమైతే ఒక ఫైవ్ మినిట్స్ అయితే అది మరిపోయేలాగా ఎంతవరకు అయితే ఉంచిన తర్వాత ఆఫ్టర్ దట్ అయితే మనం పెట్టుకున్న ఒక హాఫ్ అన్ అవర్ ముందు వన్ అవర్ ముందు పెట్టుకున్నా సరిపోతుంది ఫ్రెండ్స్ నేనైతే బాస్మతి రైస్ కాకుండా మన ఇంట్లో రైసే నేనైతే వేసి వేసి వేస్తున్నాను ఫ్రెండ్స్ చూడ చూస్తున్నారు కదా చాలా బాగా కుదిరింది రియల్గా చెప్పాలంటే ఇంట్లో వేసుకున్న రైస్తో కూడా రియల్గా బిర్యానీ టేస్ట్ వచ్చింది రియల్ చెప్పాలంటే నాకైతే చాలా బాగా నచ్చింది ఇలా వేసి యాడ్ చేసుకున్న తర్వాత మంచిగా కలుపుకోవాలి ఫ్రెండ్స్ రియల్గా ఈ మధ్యలో అందరం మనం బయట బయట అందరం బిర్యానీ అది అంటున్నాం కానీ ఇలా చేయడం చాలా తక్కువైపోయింది ఫ్రెండ్స్ చెప్పాలంటే కానీ మా పిల్లలైతే ఇంకా ఇది చేయడం వల్ల బిర్యానీ తిని బోరు అని చెప్పేసి ఇలా ఇలానే చేయమని చెప్పి అడుగుతున్నారు ఇప్పుడైతే నేను మూత టైట్గా ఉన్నా పెట్టుకుని ఒక ఫైవ్ మినిట్స్ అలా పెట్టుకుని ఉడికించుకోవాలి ఫ్రెండ్స్ ఆఫ్టర్ దాట్ ఏమో మనం రైస్ అనేది ఈవెన్గా స్ప్రెడ్ చేసి పెట్టుకోవాలి ఇంకా మనం ఏంటంటే మూత అనేది మాత్రం అసలు లేట్ అయిట్ పెట్టుకోవాలి ఫ్రెండ్స్ నేను స్టీల్ మూత పెట్టుకున్నాను కంప్లీట్లీ ఎయిర్ అంతా బయటికి వెళ్ళకుండా ప్యాక్ అయిపోయి ఉండేలాగా బరువు ఉన్న ప్లేట్ తీసేసి పెట్టుకోవాలి లేకపోతే దానిపైన కొంచెం బరువు అనేది పెట్టుకున్న తర్వాత ఇంకొక ఫైవ్ మినిట్స్ మళ్ళీ మనం లో ఫ్లేమ్లో మీడియం కాకుండా హై కాకుండా మీడియం ఫ్లేమ్లో ఉంచితే మన గుమ్ము వల్ల ఆడే రైస్ కూడా రెడీ అయిపోతుంది ఫ్రెండ్స్ చూస్తారు కదా ఎంత బాగుండిందో ఇంకా ఇంకా మనం మటన్ సూరకాయ మటన్తో ఈ బగర్ రైస్ తింటూ ఉంటే ఇంకా అమృతంలో అనిపించింది ఫ్రెండ్స్ రియల్గా చెప్పాలంటే చూడండి ఎంత బాగుందో రియల్గా ఆల్రెడీ మా స్టార్ట్ చేస్తారు మా వాళ్ళైతే తినడం నా వీడియో కానీ మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి షేర్ చేయండి సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి ఫ్రెండ్స్ థ్యాంక్ యూ ఫర్ వాచింగ్ బాయ్